ఓం శంశనైశ్చరాయ నమః. నమస్తే, Veda Vani కి స్వాగతం. మన జాతకంలో శనిదేవుని స్థానం బాగుంటే రారాజులా బ్రతికిస్తాడు. అదే స్థానం బాగోలేకపోతే ఎన్నో పరీక్షలు పెడతాడు. అందుకే నవగ్రహాలలో అందరూ ఎక్కువగా భయపడేది మరియు అంతకుమించి భక్తితో కొలిచేది శనీశ్వరుడినే. అయితే శని దోషాల నుండి, ఏలినాటి శని ప్రభావం నుండి బయటపడటానికి మనకు శాస్త్రమిచ్చిన అద్భుతమైన అవకాశం శని త్రయోదశి. అసలు Shani Trayodashi అంటే ఏమిటి? ఈ రోజున ఖచ్చితంగా చేయాల్సిన పనులు, చెయ్యకూడని తప్పులు ఏమిటి? ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా శనిదేవుని గురించి అర్థం చేసుకుందాం. చాలామంది శనిదేవుడంటే కష్టాలిచ్చేవాడని భయపడతారు. కానీ అది నిజం కాదు. జ్యోతిషశాస్త్రం ప్రకారం శని కర్మఫలదాత. అంటే మనం చేసే మంచి చెడులను బట్టి మనకు న్యాయమూర్తిలా తీర్పునిస్తాడు. ఆయన సూర్యభగవానుడు మరియు ఛాయాదేవికి పుట్టిన కుమారుడు. ఆయన నెమ్మదిగా కదులుతాడు కాబట్టి శనైశ్చరుడు అని పేరు వచ్చింది. జీవితంలో కష్టాలు వస్తున్నాయంటే శని మనల్ని శిక్షించడం లేదని, ఆ కష్టాల ద్వారా మనకు జీవిత పాఠాలు నేర్పి మనల్ని ధర్మం వైపు నడిపిస్తున్నాడని గుర్తించాలి. అలాంటి శనిదేవుని ప్రసన్నం చేసుకోవడానికి శని త్రయోదశి అత్యంత పవిత్రమైన రోజు. త్రయోదశి తిథి ఎప్పుడు శనివారం వస్తుందో ఆ రోజును శని త్రయోదశిగా జరుపుకుంటాం. ఇందులోనూ కృష్ణపక్షంలో వచ్చే శని త్రయోదశి ఇంకా విశేషమైనది. పురాణాల ప్రకారం శనిదేవునికి పరమశివుడంటే అత్యంత భక్తి. శని ప్రభావం తగ్గాలంటే శివుణ్ణి ఆరాధించడం కూడా ఒక మార్గం. అందుకే ఈ రోజున శివాలయాల్లోని నవగ్రహ మండపాలు భక్తులతో కిటకిటలాడుతుంటాయి. ముఖ్యంగా జాతకంలో ఏలినాటి శని, అర్ధాష్టమ శని లేదా అష్టమ శని నడుస్తున్నవారు ఈ రోజున శనిదేవుణ్ణి శాంతింపచేస్తే రాబోయే కష్టాల తీవ్రత తగ్గుతుంది, మనశ్శాంతి లభిస్తుంది. మరి ఈ రోజున పూజ ఎలా చేయాలి? మొదటిగా ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు వేసుకుని తలస్నానం చేయడం మంచిది. రెండవది తైలాభిషేకం. శని త్రయోదశి నాడు అత్యంత ముఖ్యమైనది తైలాభిషేకం. శని దేవునికి నువ్వుల నూనె అంటే చాలా ఇష్టం. గుడికి వెళ్ళి నవగ్రహాల దగ్గర శనిదేవునికి నువ్వుల నూనె సమర్పించాలి. మూడవది దీపారాధన. మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి నల్లటి వత్తితో దీపం వెలిగించి పడమర దిక్కుగా ఉంచాలి.
నాలుగవది నైవేద్యం. శనికి ఇష్టమైన నల్ల ద్రాక్ష, నల్ల నువ్వులతో చేసిన బెల్లం లడ్డూలు లేదా నల్ల శనగలు నైవేద్యంగా పెట్టవచ్చు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన గమనిక. గుడిలో శనీదేవుని దర్శించుకునేటప్పుడు ఒక నియమం పాటించాలి. ఎప్పుడూ శనీదేవుని కళ్లలోకి సూటిగా చూడకూడదు. ఆయన పాదాలను మాత్రమే చూసి నమస్కరించాలి. పూజ చేసే సమయంలో లేదా గుడిలో ఉన్నప్పుడు ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల శని దోషాలు తొలగుతాయి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. అలాగే ఓం సం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. చివరగా శనిదేవుని వాహనం కాకి. కాబట్టి ఈ రోజున కాకులకు అన్నం పెట్టడం చాలా మంచిది. అలాగే పేదవారికి, వికలాంగులకు మీ శక్తి కొలది నల్లటి వస్త్రాలు, గొడుగు లేదా పాదరక్షలు, చెప్పులు దానం చేస్తే శనిదేవుడు సంతోషిస్తాడు. గుర్తుంచుకోండి, శని భయపెట్టేవాడు కాదు, బాధ్యతను గుర్తు చేసేవాడు. భక్తితో కొలిస్తే ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం Veda Vani ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.